అందరికీ నమస్కారం. పూజా సంకల్ప దర్శనం 369కి స్వాగతం. ఈరోజు అన్ని రాసులకు ఫలితాలు. దిన ఫలాలు. 4వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరం. వారం గురువారం. తిథి త్రయోదశి. నక్షత్రం మృగశిర. మాసం జ్యేష్టం. సంవత్సరం శ్రీ క్రోధినామ. యానం ఉత్తరాయణం. ముఖ్యంగా ఈరోజు మిథున రాశి వాళ్ళకు జూలై 4 నేటికి రాశి ఫలాలు. మిథున రాశి వారికి ఈరోజు అదనపు రాబడి, ఉత్సాహం లభిస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు 4వ తారీఖు మేషరాశి వాళ్ళకు గతంలో పోలిస్తే మేషరాశి వారికి ఆదాయం కాస్త మెరుగ్గానే ఉంటుంది. ఆత్మీయతో ఇప్పటి వరకు ఉన్న భేదాలు తొలగిపోతాయి. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఒక ప్రకటన నిరుద్యోగులకు ఊరటనిస్తుంది. ఆస్తిపరంగా నిలిచిపోయిన అగ్రిమెంట్లు పూర్తి అవుతాయి. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. ఉద్యోగులకు కొత్త బాధ్యతలు దక్కవచ్చు. వృషభ రాశి. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడుతుంది. చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో ముఖ్య విషయాలు చర్చిస్తారు. విద్యార్థులకు కృషి ఫలితాలు అందిస్తుంది. కొన్ని వ్యాపారాలలో శ్రమ పెరుగుతుంది. నూతన వస్తువులు కొనుగోలు ప్రయత్నిస్తారు. వ్యాపారులకు ఆశించిన లాభాలు దక్కుతాయి. ఉద్యోగులకు ఆటంకాలు తొలగుతాయి. మిథున రాశి. నేటి రాశి ఫలితాలు. మిథున రాశి వారికి ఈరోజు అదనపు రాబడి ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆత్మీయులతో కీలక విషయాలు చర్చిస్తారు. ఆస్తి వివాదాల నుంచి బయటపడతారు. వివాహం, ఉద్యోగాలు ప్రయత్నాలు కలిసి వస్తాయి. ముఖ్య కార్యక్రమంలో సకాలంలో పూర్తి చేస్తారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. ఉద్యోగులకు ఊహించిన రీతిలో ప్రమోషన్లు కలిసి వస్తాయి. కర్కాటక రాశి. కర్కాటకం చేపట్టిన కార్యక్రమాలు విజయవంతము. విద్యార్థులకు నైపుణ్యము వెలుగులోకి వస్తుంది. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుంటారు. స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. ఉద్యోగులు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులకు ఊహించిన రీతిలో లాభాలు. ఉద్యోగులకు ఆశించిన మార్పులు. సింహరాశి. కొత్త జాప్యం జరుగుతుంది. అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేస్తారు. స్నేహితులతో కష్టసుఖాలు పంచుకుంటారు. డబ్బులు సకాలంలో సమకూరుతుంది.
వాహనయోగం సూచితం. సన్నిహితుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు. చేజారిన కొన్ని డాక్యుమెంట్లు తిరిగి దక్కుతాయి. వ్యాపారులకు లాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగులకు సంతోషకరమైన సమాచారం అందుతుంది. కన్యరాశి. ముఖ్యమైన కార్యక్రమంలో పురోగతిని కనిపిస్తుంది. విద్యార్థులకు నూతన ఉత్సాహము, ఆదాయానికి ఇబ్బంది ఉండదు. సమాజంలో పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. పాత సంఘటనలు గుర్తుకొస్తాయి. కొంత ఆలోచన అమలు చేస్తారు. వ్యాపారులు లాభాలతో ఉత్సాహంగా ఉంటారు. ఉద్యోగులు కొత్త విధుల్లో చేరుతారు. తులారాశి. నూతన కార్యక్రమాలు చేపడతారు. ఆశించిన ఆదాయము లభిస్తుంది. నిరుద్యోగులకు అనుకున్న అవకాశాలు ఏర్పడతాయి. ఇంటి నిర్మాణంపై దృష్టి సాగిస్తారు. ప్రముఖుల వ్యక్తులు కొంత సాయపడతారు. కుటుంబ సభ్యులకు అండగా నిలుస్తారు. వ్యాపారులకు మరింత లాభాలు దక్కించుకుంటారు. ఉద్యోగులకు విధుల్లో అనుకూల ప్రయత్నిస్తారు. అనుకూల ఫలితాలని లభిస్తాయి. వృశ్చిక రాశి. ఆదాయము సమృద్ధిగా ఉంది. ఎంతటి ఖర్చు ఎదురైనా అధిగమిస్తారు. ఆలోచనల కార్యరూపం దాలుస్తారు. స్థిరాస్తి విషయంలో అగ్రిమెంట్ చేసుకుంటారు. విద్యార్థులు శుభవార్త వింటారు. కొన్ని నిర్ణయాలు కుటుంబ సభ్యుల వద్దకు మద్దతు ఉంటుంది. కొన్ని నిర్ణయాలలో వ్యాపారులకు లాభాల బాటలో ప్రయత్నిస్తారు. ఉద్యోగులకు ఇంతకాలం పడిన శ్రమ కొలిక్కి వస్తుంది. ధనస్సు రాశి. నేటి రాసుల ప్రకారం ఫలితాల ప్రకారం ధనస్సు రాశి వారికి ఈరోజు నూతన విద్యా ప్రయత్నాలు కలిసి వస్తాయి. విచిత్రమైన సంఘటనలు ఎదురవుతాయి. కార్యక్రమాల సకాలంలో పూర్తి చేసి బయటపడతారు. బంధువుల నుంచి శుభవార్త వింటారు. ఆదాయము వ్యయము సమానము.
వాహన సౌఖ్యం కలుగుతుంది. సమాజంలో ప్రత్యేక గౌరవం లభిస్తుంది. వ్యాపారులకు లాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగులకు ఇబ్బందుల నుంచి బయటపడతారు. మకర రాశి. రాబడి కొంత తగ్గినా అవసరాలకు డబ్బు సమకూరుతుంది. నూతన కార్యక్రమాలు నిదానంగా సాగుతాయి. ఆప్తులతో మనసులోని బాధలు పంచుకుంటారు. విలువైన వస్తువులు కొంటారు. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. స్థిర ఆస్తి వివాదాలకు పరిష్కరించుకుంటారు. వ్యాపారుల విస్తరణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగులకు పని భారము తగ్గేందుకు అవకాశము ఉంది. కుంభరాశి. కుంభరాశి వారికి కలిసిన డబ్బు సకాలంలో అందుతుంది. అందరిలోనూ గౌరవ మర్యాదలు పొందుతారు. స్నేహితుల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. కొన్ని కార్యక్రమాలు అనుకూల సమయానికి పూర్తి చేస్తారు. పలుకుబడి పెరుగుతుంది. వ్యాపారులకు పుంజుకుంటారు. ఉద్యోగులకు ఉపశమనం లభిస్తుంది. మీనరాశి. ఆదాయం కంటే ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో అవాంతరాలు ఏర్పడతాయి. పరిస్థితులు అంతగా అనుకూలించవు. చిన్ననాటి స్నేహితులు కలుసుకొని మంచి చెడ్డలు వివరిస్తారు. ఆస్తి వివాదాలకు కొంత ఇబ్బందులు మారవచ్చు. వ్యాపారులకు గందరగోళ పరిస్థితులు నెలకొంటారు. ఉద్యోగులకు అదనపు భారం. ఈరోజు ఫలితాలు, రాశి ఫలితాలు, దిన ఫలితాలు 4 7th month 2024. ఈ వారం గురువారం, తిథి త్రయోదశి, నక్షత్రం మృగశిర, మాసం జ్యేష్ఠము, సంవత్సరము శ్రీ క్రోధినామ సంవత్సరము, యానము ఉత్తరాయణము. అన్ని రాసుల వారికి విన్నారు కదా, మీరు కూడా వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you so much. Like, subscribe చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు ఎవరైతే పుట్టినరోజు, పెళ్లి రోజు శుభకార్యాలు పెట్టుకున్నారో వాళ్ళందరికీ సంకల్పంతో జరుగుతాయని కోరుకుంటూ సర్వేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం.